Hi friends, welcome back to my channel. This is Sirisha. నవరాత్రులు వస్తున్నాయి కదండి. నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కో రకమైన నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఈరోజు మనం లలితా సహస్రంలోని శ్లోకాలను అనుసరించి అమ్మవారికి ఇష్టమైన ఆరు రకాల నైవేద్యాలు ఏంటి, అవి ఎలా చేయాలన్నది తెలుసుకుందాం. మొదటి శ్లోకంలో పాయసాన్న ప్రియ అని ఉంది కదా, అంటే పాయసాన్నం అంటే పాలు పోసి వండిన అన్నం, అంటే పరమాన్నం. ఇక రెండవది స్నిగ్ధోదన ప్రియ, అంటే స్నిగ్ధోదనం అంటే నెయ్యి వేసి చేసిన అన్నం అనమాట, జిగురుగా ఉండే అన్నం. మూడవది గుడాన్న ప్రీతమానస అంటే బెల్లం వేసి చేసిన అన్నం. తర్వాత దద్ది అన్నం అంటే దద్దోజనం. ముద్గౌదనం అంటే పెసరపప్పు వేసి చేసిన అన్నం, కట్టె పొంగలి, చక్కెర పొంగలి, పులగం లాంటివి. హరిద్రాన్నం అంటే పసుపు వేసి చేసిన పులిహోర. ఈరోజు మనం అమ్మవారికి ఇష్టమైన కట్టె పొంగలి, చక్కెర పొంగలి, పులగం, పులిహోర, పాయసం, దద్దోజనం, గుడాన్నం వీటిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కట్టె పొంగలి ఎలా చేయాలో చూద్దాం. కుక్కర్ ప్యాన్ తీసుకుని దానిలో ఒక అరకప్పు పెసరపప్పు వేసుకుంటున్నాను. దీన్ని దోరగా వేయించుకోవాలి, మంచి వాసన వచ్చే వరకు. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీనిలో ఒక కప్పు బియ్యం వేసుకుని ఈ రెండింటిని చక్కగా కడిగి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. దీనికి పోపు కోసం ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక అంగుళం అల్లం ముక్క సన్నగా తరిగి పెట్టుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు. ఇప్పుడు ఆ కుక్కర్ ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నేతితో తాలింపు పెట్టుకుంటే ఇది బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీనిలో జీలకర్ర వేసి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఎండుమిర్చి, మిరియాలు కూడా వేసుకోవాలి. మిరియాలు మనకి మధ్యలో తగులుతూ ఉండాలంటే కొద్దిగా క్రష్ చేసి వేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే పంట కింద తగిలితే వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, ఇలా మిరియాల్లా వేసి తర్వాత తీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనిలో జీడిపప్పు కూడా వేసి అది వేగిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు కూడా వేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత కొద్దిగా ఇంగు కూడా వేసుకుని మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యం దీనిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక్కసారి మిక్స్ చేసుకుని ఒక అర నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత దీనిలో నీళ్లు పోసుకోవాలి. మనం మొత్తం కలిపి ఒక గ్లాసు బియ్యం, ఒక అర గ్లాసు పెసరపప్పు అంటే గ్లాసున్నర తీసుకున్నాం. దానికి నాలుగు రెట్లు అంటే మొత్తం ఆరు గ్లాసులు నీళ్లు పోసుకోవాలన్నమాట. మనకి ఈ పొంగల్ అనేది జారుగా ఉంటేనే బాగుంటుంది. మనం బియ్యం పప్పు కలిపి ఎంత తీసుకున్నామో దానికి నాలుగు రెట్లు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో తగినంత ఉప్పు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసి కుక్కర్ మూత క్లోజ్ చేయాలి. దీన్ని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మూత ఓపెన్ చేసుకుంటే మనకి పొంగల్ అనేది రెడీ అవుతుందన్నమాట. దీన్ని వేడిగా ఉండగానే ఒక్కసారి మిక్స్ చేసుకుంటే మనకి మెతుకులా లేకుండా స్మూత్గా అవుతుందన్నమాట. దీన్ని బౌల్లోకి తీసుకుని నెయ్యి వేసి అమ్మవారికి నివేదించడమే. పెసరపప్పు వేసి చేసే అన్నంలో రెండవ రకం పులగం. కానీ పొంగల్కి దీనికి మనం ఉడికించే విధానంలో తేడా ఉంటుందన్నమాట. దీనికి కూడా మనం అరకప్పు పెసరపప్పు, కప్పు బియ్యం వేసుకుంటాం. కానీ కట్టె పొంగల్కి అయితే మనం నాలుగు రెట్లు నీళ్ళు పోసి జారుగా ఉడికించాం కదా, దానిలో మసాలాలన్నీ వేసి పోపు వేసాం. కానీ పులగానికైతే మనం తగినంత నీరు పోసి పొడి పొడిగా అన్నంలాగే ఉడికిస్తామన్నమాట. పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ అరకప్పు పెసరపప్పు బాగా వేగిన తర్వాత దీనిలో ఒక కప్పు బియ్యం పోసుకుని రెండింటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు అదే కుక్కర్ ప్యాన్లో ఈ కప్పున్నర వేసి దీనికి సరిపడా అంటే మూడు కప్పులు నీళ్లు పోయాలి. అంటే కప్పు బియ్యం అరకప్పు పెసరపప్పు కదా, ఆ కప్పున్నరకి మనం రెండు వంతులు అనమాట. మనం ఇక్కడ కప్పున్నర తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల నీళ్లు పోసుకుని తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసి ఒకసారి మిక్స్ చేసుకుని కుక్కర్ మూత పెట్టి రెండు లేదా మూడు విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని ఓపెన్ చేసి చూస్తే చూడండి, మన అన్నంలాగే ఉంటుంది. కానీ ఇలా అన్నం పెసరపప్పు కలిపి పొడి పొడిగా ఉంటుందన్నమాట. దీనికి నైవేద్యంగా పెట్టాలంటే కొద్దిగా బెల్లం నెయ్యి వేసి మనం సమర్పించాలి. మేమైతే దీన్ని ఎక్కువగా ఏవైనా పూజలు చేసినప్పుడు అన్నానికి బదులుగా వండుకుంటూ ఉంటాం. దీనిలో ఇలా బెల్లం నెయ్యి వేసుకుని తినొచ్చు, లేదంటే పచ్చి పులుసు చేసుకుని తినొచ్చు అనమాట. కూర ఏమీ అవసరం లేకుండా. దీన్నే మేము అత్తెసరు అని కూడా అంటాం. ఇక మూడవ నైవేద్యం చక్కెర పొంగలి. దీన్ని ముద్గౌదనం అనొచ్చు, స్నిగ్ధోదనం అని కూడా అని అంటారు. అంటే పెసరపప్పు వేస్తున్నాం కాబట్టి ముద్గౌదనం, స్నిగ్ధోదనం అంటే మనం నెయ్యి వేసి జిగురుగా చేస్తాం కదా, అందుకని. దీన్ని రెండు విధాలుగా కూడా భావించవచ్చు. ఒక కుక్కర్ ప్యాన్ తీసుకుని దీనిలో ఒక అరకప్పు పెసరపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. దాన్ని పక్కకు తీసి దానిలో ఒక కప్పు బియ్యం వేసుకుని చక్కగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కుక్కర్ ప్యాన్లో ఈ బియ్యం పప్పు వేసుకుని దీనికి తగినట్టుగా అంటే మూడు కప్పుల నీళ్లు పోయాలి. ఈ రెండు కలిపి కప్పున్నారు కదా, మూడు కప్పుల నీళ్లు పోసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకోండి. మనకి రైస్ అనేది మరీ పేస్ట్లా అయిపోకూడదు, అలా అని పలుకు కూడా ఉండకూడదు అనమాట. కరెక్ట్గా మెత్తగా ఉడకాలి. అలా అయితేనే మనకి చక్కెర పొంగల్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మనం రెండు కప్పుల బెల్లం తీసుకోవాలి. మనం కప్పు బియ్యం తీసుకున్నాం కదా, రెండు కప్పుల బెల్లం తీసి ఒక అరకప్పు వాటర్ వేసుకుని ఇలా కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత అది కొంచెం చిక్కబడి ఇలా నురుగు వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా బియ్యం పప్పు, దాన్ని తీసుకుని ఈ బెల్లం పాకాన్ని దానిలోకి వడగట్టుకోవాలి. చూసారా, అడుగునున్న ఇసుక అంతా కూడా మనకి అలా ఉండిపోయింది. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి అన్నం పప్పు ఇదంతా కూడా ఈ బెల్లం పాకాన్ని బాగా పీల్చుకుంటుంది అనమాట. ఇలా చక్కగా మిక్స్ చేసుకుని ఇది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం నెయ్యి వేసుకోవాలి. చక్కెర పొంగల్లో ఎంత నెయ్యి వేసుకున్నా సరే బాగుంటుందండి, మీ ఇష్టాన్ని బట్టి ఎంతైనా వేసుకోవచ్చు. లెక్కగా అయితే మనం కప్పు బియ్యం తీసుకుంటే అరకప్పు వరకు కూడా నెయ్యి వేసుకోవచ్చు. మరీ గట్టిగా కాకుండా ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకుని దానిలో నెయ్యి వేసుకుంటున్నాను నేను. ఇక్కడ అమ్మవారికి నైవేద్యం చేస్తున్నాం కాబట్టి ఆవు నెయ్యి వేసుకున్నాను అనమాట. ఇక్కడ పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగుంటాయి అన్నమాట. అలాగే జీడిపప్పు కిస్మిస్ కూడా తీసుకున్నాను. మనం స్పెషల్గా చక్కెర పొంగల్లో వేసేదైతే పచ్చి కొబ్బరి అండి. మనం మిగిలిన స్వీట్లు ఏం చేసినా కూడా ఎక్కువగా జీడిపప్పు కిస్మిస్ మాత్రమే వేయించి వేస్తూ ఉంటాం. కానీ చక్కెర పొంగల్కి అయితే కొబ్బరి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మేమైతే అసలు కొబ్బరి లేకుండా చక్కెర పొంగలే చేయమన్నమాట. వీటిని సన్నగా తరిగి దోరగా వేయించుకుంటేనే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుందన్నమాట.
ఇలా దోరగా మాడిపోకుండా అలా అని పచ్చిగా లేకుండా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుని నేతితో సహా దీనిలో వేసేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలో యాలకుల పొడి వేసుకోవాలి. నేను ఇక్కడ పంచదార వేసి గ్రైండ్ చేసిందే వేసుకున్నాను అనమాట. మీ దగ్గర ఉంటే కనుక పచ్చకర్పూరం వేసుకోండి, చాలా కొద్దిగా అనమాట, ఒక పించ్ మాత్రమే వేసుకోవాలి. చివరిగా ఇంకొంచెం నెయ్యి వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని అమ్మవారికి నివేదించడమే. దీనిలో చాలామంది పంచదార కూడా వేస్తారు, కానీ నేను అమ్మవారి కాబట్టి బెల్లం మాత్రమే వేసి చేశాను. తర్వాతి నైవేద్యం హరిద్ర అన్నం, అంటే పసుపు వేసిన అన్నం అన్నమాట. పులిహోర. పులిహోరలో మనం నిమ్మకాయ పులిహోర అయినా చేసుకోవచ్చు, లేదంటే చింతపండు పులిహోర అయినా కూడా పర్వాలేదు. మనకి ఎక్కువ సమయం లేదు, తొందరగా చేసుకోవాలనుకున్నప్పుడైతే చక్కగా అన్నం వార్చి పక్కన పెట్టుకుని ఒక ప్యాన్లో సరిపడా ఆయిల్ వేసుకుని వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినప్పప్పు వేసి ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి వేసి అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, తరిగిన అల్లం, కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత చివరిగా కొద్దిగా ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వేడి ఆయిల్లో కొద్దిగా పసుపు కూడా వేసుకుంటే పులిహోర కలర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ పులిహోర కోసం వార్చి పెట్టుకున్న అన్నంలో కూడా కొద్దిగా పసుపు కలుపుకొని ఈ పోపు దానిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా కొద్దిగా నిమ్మరసం పిండుకుంటే మనకి నిమ్మకాయ పులిహోర సిద్ధమవుతుంది. ఇలా కాకుండా మాకు సమయం ఉంది, చేసే ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు ప్రసాదం పులిహోర చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో నేను కొలతలతో సహా వివరంగా చెప్తాను. నేను ఇక్కడ మూడు వందల యాభై గ్రాముల బియ్యంతో చేసిన అన్నాన్ని కొంచెం పొడి పొడిగా వార్చుకుని ఇలా పళ్ళెంలో వేసుకున్నాను. దానికోసం ఒక ముప్పై ఐదు గ్రాములు, అంటే నిమ్మకాయల్లో బాగా పెద్ద సైజు ఉంటుంది కదా, ఆ సైజు అనమాట. దాన్ని తీసుకుని వాష్ చేసుకుని కొద్దిగా వేడి నీళ్ళు పోసి నానబెట్టాను. ఇప్పుడు ఈ మసాలా కోసం అర టీ స్పూన్ మెంతులు, టీ స్పూన్ ధనియాలు, టేబుల్ స్పూన్ నువ్వుపప్పు, టేబుల్ స్పూన్ ఆవాలు, ఈ నాలుగు తీసుకుని ప్యాన్లో వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే ఆయిల్ ఏమీ వేయకుండా పొడిగా దోరగా మంచి వాసన వచ్చే వరకు వేయించాలి. దీన్ని పొడి కొట్టుకుని పెట్టుకోవాలి. దీనివల్లే మనకి గుడిలో పులిహోరలా వాసన వస్తుంది. ఇప్పుడు ఆ చింతపండుని కూడా ఇలా చిక్కగా రసం తీసుకుని ఒక గిన్నెలో పోసి పొయ్యి మీద పెట్టుకోవాలి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు అయినా కూడా పర్వాలేదు. అలాగే ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఈ తీపి వేస్తేనే మనకి పులిహోర అనేది చాలా మంచి టేస్ట్లో వస్తుందన్నమాట. పులుపు అనేది బ్యాలెన్స్ అయ్యి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి కూడా చీల్చి వేసుకోండి. ఇష్టం ఉంటే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇది ఇలా కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను చేసుకునే పులిహోరకి మాత్రం ఆయిల్ అనేది పడుతుందన్నమాట. ఇప్పుడు దీనిలో మూడు టేబుల్ స్పూన్ల వేరుశనగగుళ్ళు వేసుకోవాలి. ఇవి బాగా వేగనివ్వాలి. ఇవి వేగకుండా మిగిలినవన్నీ వేసేస్తే కనుక ఇవి పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. ఇవి మూడొంతులు వేగిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, అర టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత దీనిలో మనం ఒక టీ స్పూన్ ఆవాలు వేసి అవి చిటపట్లాడిన తర్వాత ముక్కల్లా చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పన్నెండు వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి కొంచెం వేగగానే దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పది పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి.
అలాగే తురిమిన అల్లం కూడా వేసుకుని వేయించుకోవాలి. చివరిగా ఒక మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసి మొత్తం అన్నీ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించేసుకోవాలి. చివరిగా దీనిలో ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిలో కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం చల్లారబెట్టి పెట్టుకున్న రైసు, ఈ చేసి పెట్టుకున్న పులిహోర పొడి, చింతపండు గుజ్జు, పోపులు అన్నీ ఒక చోట పెట్టుకోవాలన్నమాట. మనం చేతిలో కొద్దిగా పసుపు, నువ్వుల నూనె వేసుకుని ఇలా అన్నానికి పట్టించుకోవాలి. నువ్వుల నూనె లేకపోతే మామూలుదైనా పర్వాలేదు, కానీ నువ్వుల నూనె అయితేనే బాగుంటుంది. ఇప్పుడు మనం చేసుకున్న ఈ చింతపండు గుజ్జు అంతా కూడా రైస్లో వేసేసుకోవాలి. ఇది కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వేయించి పెట్టుకున్న పోపు అంతా కూడా దీనిలో వేసుకోవాలి. ఈ కొలతలన్నీ కూడా నేను చెప్పిన బియ్యానికి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. చివరిగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పులిహోర పొడిని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే గుమగుమలాడే టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అవుతుంది. గుడిలో చేసినట్టుగానే ఉంటుందండి అచ్చంగా. మీరు తప్పకుండా ప్రయత్నించి చూడండి. నవరాత్రుల్లో ఒకసారి నిమ్మకాయతో, ఒకసారి చింతపండుతో ఇలా రెండు విధాలుగా కూడా చేయొచ్చు. తర్వాతి నైవేద్యం పాయసాన్నం, అంటే పాలతో చేసిన పరమాన్నం అన్నమాట. దీనికోసం నేను ఒక గ్లాసు బియ్యం తీసుకుని ముందుగా శుభ్రంగా కడుక్కుంటున్నాను. వీటిని నానబెట్టి ఉంచుకుంటే మనకి పరమాన్నం అనేది తొందరగా ఉడుకుతుంది. చాలామంది పరమాన్నం చేస్తారు కానీ కొలతలు అనేవి సరిగ్గా తెలియవు అనమాట. చిక్కగా అయిపోవడం, పలచగా ఉండడం అలా జరుగుతుంది. కానీ నేను చెప్పిన కొలతను బట్టి చేస్తే మీకు కరెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ ఐదు గ్లాసుల పాలు తీసుకుంటున్నాను. అమ్మవారికి కాబట్టి ఆవు పాలు తీసుకుంటే మంచిది. అలాగే ఒక గ్లాసు నీళ్ళు కూడా పోసుకున్నాను. అంటే ఐదు గ్లాసుల పాలు, ఒక గ్లాసు నీళ్ళు, మొత్తం కలిపి ఆరు గ్లాసులు అనమాట. ఒక్క గ్లాసు బియ్యానికి ఆరు గ్లాసుల పాలు తీసుకున్నాను. వీటిని ఇలా మరగనివ్వాలి. ఇవి పొంగొచ్చిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని దీనిలో వేసుకోవాలి. వేసిన తర్వాత మనకి కొద్దిగా టైం అనేది పడుతుంది ఉడకడానికి. ఈ లోపు నేను ఇక్కడ బెల్లం తురిమి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇది మనకి కొంచెం దగ్గరకు వచ్చింది కదా. బియ్యం ఉడికాయో లేదో చూసుకోవాలి. ఎందుకంటే మనం పూర్తిగా ఉడకకుండా బెల్లం వేసేసామంటే కనుక ఆ మెతుకు అలా పలుకుగానే ఉండిపోతుంది అనమాట. బెల్లం వేసిన తర్వాత ఇంక ఉడకదు. కాబట్టి ముందే మనం చూసుకుని మెతుకు స్మూత్గా అయ్యింది అనుకున్న తర్వాతే మనం బెల్లం వేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని అప్పుడు బెల్లం వేసుకోవాలి. మనం పొయ్యి మీద ఉండగా వేసుకుంటే పరమాన్నం అనేది విరిగినట్టుగా అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను గ్లాసు బియ్యానికి గ్లాసున్నర బెల్లం వేసుకున్నాను. మనం సన్నగా తురిమి పెట్టుకుంటే ఈజీగా కరిగిపోతుంది. లేదంటే ఇంకొక గిన్నెలో వేసుకుని కొద్దిగా నీళ్లు పోసి కరిగించి చిక్కబడిన తర్వాత దీనిలోకి వడపోసుకున్నా కూడా పర్వాలేదు. ఇసుకది ఉందనుకుంటే అలా చేసుకోవచ్చు, లేదంటే ఇలా వేసుకోవచ్చు. దీనిలో మనం యాలకుల పొడి వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. మనకి బెల్లం అంతా కరిగేసరికి కొంచెం పలచబడుతుంది. ఇంకా పలచగా కావాలనుకుంటే కొద్దిగా కాచిన పాలు వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికోసం నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేడి చేసి, నెయ్యి కూడా మనం ఆవు నెయ్యి తీసుకుంటే మంచిది నైవేద్యాలు చేసేటప్పుడు. ఇది వేడైన తర్వాత దీనిలో ముందుగా జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. ముందే కిస్మిస్ వేస్తే మాడిపోతాయి అన్నమాట. ఇలా వీటిని దోరగా వేయించుకున్న తర్వాత ఈ నేతితో సహా మనం పరమాన్నంలో వేసేసుకోవాలి. అంతేనండి, పరమాన్నం అనేది సిద్ధమైపోయింది. దీన్ని ఒక బౌల్లో వేసుకుని పైన నెయ్యి వేసి అమ్మవారికి నివేదించాలి. తరువాతి నైవేద్యం దద్దోజనం. దీనికోసం కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం తీసుకుని శుభ్రంగా కడుక్కుని రెండున్నర గ్లాసుల నీళ్లు పోసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అంటే మనకి అన్నం కొంచెం మెత్తగా అవ్వాలి కాబట్టి ఇక్కడ ఒక అర గ్లాసు ఎక్కువ పోసామన్నమాట వాటర్. ఇవన్నీ నేను కుక్కర్లో ఎందుకు చూపిస్తున్నానని మీకు అనుమానం రావచ్చు. కొత్తగా చేసుకునే వాళ్ళకి ఈ కొలతలు అవి బయట తెలియవు కదా, అంటే ఎంతవరకు ఉడకాలనేది తెలియదు. కాబట్టి ఇలా కుక్కర్లో కొలత ప్రకారం పెట్టుకుంటే వాళ్ళకి ఈజీగా ఉంటుందని నేను ఇలా చెప్తున్నాను. మీకు కొంచెం అలవాటు అయిన తర్వాత బయట అయినా సరే ఉడికించుకోవచ్చు. ఈ అన్నం మూత తీసిన వెంటనే కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడైతే చక్కగా మెదుగుతుంది. ఇప్పుడు దీన్ని కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీనిలో మూడు గ్లాసుల పెరుగు వేసుకోవాలి. మనం ఒక గ్లాసు బియ్యం ఉడికించుకున్నాం కదా, దానికి మూడు గ్లాసుల పెరుగు, అలాగే ఒక గ్లాసు పాలు కూడా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి దద్దోజనం అనేది పులిసిపోకుండా కమ్మగా ఉంటుంది. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ రైస్ ఉండలా లేకుండా స్మూత్గా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు తీసుకున్నాను. అలాగే సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా నూనె వేసుకుని అది వేడైన తర్వాత ముందుగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు వేసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ఈ పోపుని కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో వేసుకోవాలి. అంతేనండి, మనకి దద్దోజనం అనేది రెడీ అవుతుంది. కావాలంటే పైన కొద్దిగా కొత్తిమీర తరిగి వేసుకోవచ్చు. తర్వాతి నైవేద్యం గుడాన్నం, అంటే బెల్లం వేసి చేసిన అన్నం. ఇక్కడ నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కున్న తర్వాత కుక్కర్లో ఉడికించేలా అయితే రెండు గ్లాసుల నీళ్లు, బయట అయితే మూడు గ్లాసుల నీళ్లు పోసి అన్నం మెత్తగా ఉడికేలా ఉడికించుకోవాలి. ఇలా అన్నం బాగా ఉడికిపోయిన తర్వాత దీనిలో ఒక గ్లాసు బెల్లం వేసుకోవాలి. మనం గ్లాసు బియ్యం తీసుకున్నాం కదా, అదే గ్లాసుతో ఒక గ్లాసు బెల్లం పొడి వేసుకోవాలి. వేసుకుని దీన్ని ఇలా కలుపుతూ ఉంటే బెల్లం అంతా కరుగుతుంది అనమాట. మీరు బెల్లంలో ఏమైనా ఇసుక అది ఉందనుకుంటే బెల్లం కరిగించి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో నేను రెండు స్పూన్లు నెయ్యి వేసాను. వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా బెల్లం కరిగే వరకు అలా కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. మీరు ఇంకా పలుకుల్లా కావాలనుకుంటే బియ్యం ఇంకొంచెం తక్కువ ఉడికించుకోవచ్చు. నేను కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుందని కొంచెం ఎక్కువ ఉడికించాను. ఇలా మొత్తం బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దీనిలో ఒక చిటికెడు యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకున్నాను. దీనిలో వేయించిన కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇలా నైవేద్యానికే కాకుండా ఎప్పుడైనా పిల్లలు స్వీట్ అడిగినప్పుడు మన దగ్గర ఉడికించిన అన్నం అప్పటికప్పుడు దీన్ని చేసేవ్వచ్చు. బెల్లంలో ఐరన్ ఉంటుంది, అలాగే నెయ్యి కూడా పిల్లలకు మంచిది కాబట్టి చాలా హెల్దీ స్నాక్ అనమాట. నవరాత్రుల్లో నైవేద్యాలు మనం అమ్మవారిని ఏ విధంగా పూజిస్తున్నాం అన్న దాన్ని బట్టి పెడుతూ ఉంటాం. అంటే నవదుర్గల్లా పూజిస్తే వాటికి సంబంధించింది, లేదంటే విజయవాడ అమ్మవారిని పెట్టినట్టుగా అయితే అక్కడ చేసినట్టు, అలా ఎక్కడ పద్ధతిని అనుసరిస్తే ఆ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఏది ఫాలో చేయాలో తెలియనప్పుడు ఇలా చక్కగా లలితలో చెప్పినట్టుగా అమ్మవారికి ఇష్టమైనవి చేసి పెట్టవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.